సదాశివసమారంభాం శంకరాచార్యమధ్యమాం అస్మదాచార్యపర్యంతాం వందే గురుపరంపరాం. హరి ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం.
ఆర్ష విద్యను మరింత విస్తృతం చేయటానికి గురువులుగా మారిన శిష్యులకు గౌరవ పురస్కారాలు. నారాయణం పద్మభువం వసిష్ఠం శక్తించ తత్పుత్ర పరాశరంచ వ్యాసం శుకం గౌడపదం మహాంతం గోవిందయోగీంద్రమథాస్య శిష్యం శ్రీశంకరాచార్యమథాస్య పద్మపాదంచ హస్తామలకంచ శిష్యం తం తోటకం వార్తికకారమన్యాన్ అస్మద్గురూన్ సంతతమానతోస్మి. ఆర్ష విద్య సాక్షాత్తు పరబ్రహ్మ నుంచి శృతిపరంగా గురు పరంపరగా మన గురువు దాకా వచ్చిందని ఈ శ్లోకం చెబుతున్నది. ఈ గురు పరంపరలో మనం ముందుగా నిత్యం ప్రార్థన చేయాల్సింది శ్రీ శంకరాచార్యుల వారికి. ఎందుకంటే మనం నేర్చుకుంటున్న అద్వైత వేదాంతాన్ని శంకర వాంగ్మయం అంటారు. శంకరాచార్యుల వారు తక్కిన దర్శనాలను ఖండించుకుంటూ వచ్చి అద్వైత వేదాంతాన్ని స్థాపించారు. మన కాలంలోకి వస్తే పూజ్య స్వామీజీగా మన్ననలు అందుకున్న దయానంద స్వామీజీ దేశ విదేశాలలో ఆర్ష విద్యా గురుకులాల సంస్థాపకులు. ఈ సంస్థ ద్వారా స్వామీజీ స్వయంగా ఆర్ష విద్యను అంతేవాసి శిష్యులకు బోధించి 300 పైచిలుకు స్వామీజీలను గురువులుగా తీర్చిదిద్దడమే కాక గృహస్థులకు కూడా బోధించారు. అందులో మా దంపతులు కూడా ఉండటం మా అదృష్టం. ఆర్ష విద్య ఆచార్య పరంపరలో స్వామి పరమార్థానందజీ శ్రేష్ఠులు, జగద్విఖ్యాతులు, మాకు ప్రత్యక్ష గురువులు. ఆయన బోధనా పటిమ చూస్తే అందులో ఒక నూతనత్వం ఉంది, ఒక స్పష్టత ఉంది, విఘ్నత ఉంది, విశ్లేషణ ఉంది, విశిష్టత ఉంది. ఏది బోధించినా ఒక క్రమ పద్ధతిలో ఒక గొలుసు కట్టులా చాలా విపులంగా, ఎంతో విస్తారంగా ఒక క్లాస్ రూమ్ టీచింగ్లా ఉంటుంది. స్వామీజీ బోధలను మేము కూడా ఒక క్రమ పద్ధతిలో నేర్చుకుని బాగా జీర్ణించుకున్నాము. ఇద్దరము వృత్తిరీత్యా అధ్యాపకులం అవటం మాకొక వరం. అందువల్ల మమ్మల్ని బోధించమని 4 సత్సంగాల వారు ఒకరి తర్వాత ఒకరు కోరటం వల్ల మేము కూడా స్వామీజీ ఆశీస్సులతో బోధించటం మొదలుపెట్టాము. స్వామీజీ ఆర్ష విద్యను దశ దిశలా వ్యాపింపచేయాలని, మేము నేర్చుకున్న విద్యను అందరికీ అందజేయాలని చెప్పడంతో మేము దాన్ని వేదవాకులా తీసుకుని మా వంతు కృషి మేము చేస్తున్నాం. ఈ ఇద్దరు స్వామీజీల శిష్యురాలైన ఆత్మలీనానంద స్వామిని కూడా మాకు ప్రత్యక్ష గురువులు. స్వామినీజీ దగ్గర కొన్ని ఉపనిషత్తులను, బ్రహ్మసూత్రాలను నేర్చుకున్నాం. పూజ్య స్వామీజీ శృతి సేవయే గురుసేవ అని ఉపదేశించేవారని మేము పూజ్య స్వామీజీ ఆజ్ఞను శిరోధార్యంగా భావించి శాస్త్రాన్ని బోధించడమే కాక ప్రస్థానత్రయాన్ని తెలుగులో ప్రచురిస్తూ తరిస్తున్నామని మమ్మల్ని దీవించారు ఆత్మలీనానంద స్వామినీజీ. బృహదారణ్యకోపనిషత్తుకు మమ్మల్ని ఆశీర్వదిస్తూ ముందు మాట రాసి పెట్టారు. అందుకు మేము ధన్యులము. మా బోధ పరమార్థానంద స్వామీజీ ఆంగ్లంలో చేసిన బోధకు అక్షరాల తెలుగు రూపంగా ఉంటుంది. ఇంత కూడా మేము సొంతంగా చెప్పము, ఆయన బోధను పలుచన చేయము. కరోనా మూలంగా ఆన్లైన్ క్లాసులు మొదలెట్టాక ఒక కొత్త ప్రయోగం చేపట్టాము. మాది కూడా క్లాస్ రూమ్ టీచింగ్ లాగానే ఉంటుంది. అందువల్ల ఇవాళ మేము గంటసేపు చేసిన బోధను వచ్చే వారం క్లాసులో మా బోధ అయ్యాక 15 నుంచి 20 నిమిషాల లోపు సంగ్రహంగా సత్సంగ్ సభ్యులలో ఒకరు రీక్యాప్ చేయాలి. వారికి కూడా గట్టిగా సూచనలు ఇచ్చాం. మేము చేసిన బోధలోంచే చెప్పాలి, సొంత భావనలు చొప్పించకూడదు. అలాగే వారు దాని అక్షరాలా పాటించి చిలక పలుకుల్లా మా బోధ సారాంశాన్ని వినిపించేవారు. మేము చెప్పిన సారమంతా రావాలి, ఏది మిస్ అవ్వకూడదు, ఏది మళ్ళీ మళ్ళీ చెప్పకూడదు, ఉదాహరణలు వివరంగా చెప్పకూడదు, వారికి కేటాయించిన సమయాన్ని మించకూడదు. చాలా అద్భుతంగా ఉండేది. ఒకరిని మించి ఒకరు పోటీలు పడి ఈ షరతులన్నీ పాటిస్తూ చెప్పేవారు. అలా ప్రత్యక్షంగా 85 మంది వింటే 50 మంది పైనే ఈ రీక్యాప్లో ఆరితేరారు. నేనంటే నేనంటూ ముందుకు వస్తారు. కొందరైతే ఇప్పటికిప్పుడు చెప్పమన్నా చెబుతామంటారు. వారి రీక్యాప్ అయ్యాక మేము మెచ్చుకుంటే మీరు బాగా అర్థమయ్యేలా చెబుతున్నారని, మీ గ్రంథాలు చాలా ఉపయోగకరంగా ఉన్నాయని అందరూ చెబుతారు. గురుకృప వల్ల, దైవకృప వల్ల, శాస్త్రకృప వల్ల ప్రస్థానత్రయ గ్రంథాలన్నీ మనం Arsha Vidya Tarangini పేరిట తెలుగులోకి తీసుకురాగలిగాము. అవి శిష్యులకి చాలా ఉపయోగకరంగా ఉన్నాయి. ఆ గ్రంథాల్లో బోధలో చెప్పింది చెప్పినట్టుగా రాస్తాం, గ్రంథాల్లో రాసింది రాసినట్టుగా బోధలో చెబుతాం. వీటన్నింటిలోకి హైలైట్ భగవద్గీత. భగవద్గీత 3 షట్కాలుగా 2500 పేజీలతో చాలా వివరంగా స్వామీజీ 240 లెక్చర్లు చెప్పిన బోధను ఆధారంగా చేసుకుని రూపుదిద్దుకున్నది. అది ఒక టీచర్స్ మాన్యువల్ లాగా ఉంది. నలుగురిని మా ఎదురుగా కూర్చోబెట్టుకుని దాన్ని చదివి వినిపిస్తేనే మేము బోధ చేసినట్టుగా ఉంది, చాలా ఉపయోగకరంగా ఉంది అని ఎందరో మెచ్చుకున్నారు. అందువల్ల రీక్యాప్ బాగా చేసిన వారిని మెచ్చుకోవటమే కాక మీరు మన భగవద్గీతని పెట్టుకుని బోధ చేయండి, మీ శిష్యులకు మన భగవద్గీతను ఉచితంగా ఇద్దాము అని చాలామందిని ప్రోత్సహించారు గురువు గారు రాఘవరావు గారు. పూజ్య స్వామీజీ శృతి సేవయే గురుసేవ అని ఉపదేశించేవారని, మన స్వామీజీ ఆర్ష విద్యను దశ దిశలా విస్తరింపజేయమన్నారని పదే పదే గుర్తు చేస్తూ ఉంటారు కూడా. అది కాక జ్ఞానయోగాన్ని శ్రవణ మనన నిధిధ్యాసనల ద్వారా నేర్చుకోవాలి. మా దగ్గర మీరు శ్రవణం చేస్తున్నారు, రీక్యాప్ ద్వారా మననం చేస్తున్నారు. మీరు తిరిగి బోధ చేస్తే మీకు అది నిధిధ్యాసనం కూడా చేసినట్టు అవుతుందని చెప్పేవారు. ఎందుకంటే నిధిధ్యాసనం చేసే అనేక మార్గాలలో గురువుగా బోధించటం ఒక పద్ధతి. గురువుగా బోధిస్తే సబ్జెక్ట్ మీద లోతైన జ్ఞానం ఏర్పడుతుంది. మీరు గురువుగా బోధించడానికి మీకు శ్రద్ధ ఉంది, జ్ఞానం ఉంది, చెప్పగల నేర్పు ఉంది, మీ గొంతు బాగుంటుంది, మీకు అందుబాటులో మన గ్రంథాలు ఉన్నాయి, మీరు కూడా గురువులుగా మారండి అని వారిని ప్రోత్సహిస్తూ ఉంటారు. ఎవరైనా బాబోయ్ మేమా బోధ చేయటమా అని అంటే, ఈరోజు మేము మీ ముందు గురువులుగా నిలబడతామని మేము కూడా కలలో అనుకోలేదు. అయినా ఇవాళ మీలో కొంతమంది కోరటం వల్ల ఇలా మీ ముందు గురువులుగా నిలబడ్డాం. అదేవిధంగా మీరు కూడా బోధించగలరు అనేవారు రాఘవరావు గారు. అది కాక ఆర్ష విద్య శాఖోపశాఖలుగా విస్తరించాలి, ఆర్ష విద్య ఏ ఒక్కరి సొంతం కాదు, మనందరిది అనేవారు. శాస్త్రం కూడా శిష్యుడు గురువుగా మారాలి అని చెబుతూనే ఉంటుంది. వారు నేర్చుకున్న తైతిరీయోపనిషత్తులోనే వస్తుంది. ఆమాయంతు బ్రహ్మచారిణ స్వాహ విమాయంతు బ్రహ్మచారిణ స్వాహా. ప్రమాయంతు బ్రహ్మచారిణ స్వాహా. దమాయంతు బ్రహ్మచారిణ స్వాహా. సమాయంతు బ్రహ్మచారిణ స్వాహా. యశో జనేశాని స్వాహా. శ్రేయాన్ వస్య సోసాని స్వాహా. తం త్వా భగవ ప్రవిశాని స్వాహా. సమాభగ ప్రవిశ స్వాహా. ఈ మంత్ర భాగంలో శిష్యుడు తనకు శిష్యప్రాప్తి కలగాలని ప్రార్థిస్తున్నాడు. అతను ఇంకా శిష్యుడే, గురువు అవలేదు. కానీ భవిష్యత్తులో గురువు అవుతాడు కాబట్టి దేశం నలుమూలల నుంచి శిష్యులు తనను వెతుక్కుంటూ రావాలని, తను కీర్తి ప్రతిష్టలు పొందాలని ప్రార్థిస్తున్నాడు. ఈ ప్రార్థన తన కీర్తి కోసమో శిష్యుల నుంచి ధనం సంపాదించడం కోసమో చేయటం లేదు. ఋషుల రుణం తీర్చుకోవటం కోసం అతను బోధ చేయాలి అని తైత్తిరీయోపనిషత్తులో వస్తుంది. మొత్తానికి గురువుగారి ప్రోద్బలం వల్ల అయితేనేమి, శాస్త్రంలో కూడా చెప్పడం వల్లనైతేనేమి, వారిలో ఉన్న ఉత్సాహం వల్లనైతేనేమి, వారి ప్రతిభ వల్లనైతేనేమి, వారికి కూడా శిష్యులు దొరకటం వల్లనైతేనేమి, మా శిష్యులలోంచి 30 మంది శిష్యులు గురుస్థానంలోకి వచ్చారు. గురువుగారైన రాఘవరావు గారి మాటను శాసనంగా తీసుకుని ఆర్ష విద్యను శాఖోపశాఖలుగా విస్తరింపజేయటానికి నడుం కట్టిన ఈ 30 మంది శిష్యులను మేము 3 శాఖలుగా విభజించి వారికి గౌరవ పురస్కారాలు చేయటంతో పాటు వారికి ఒక ప్రశంసా పత్రాన్ని కూడా అందజేస్తున్నాము. ఈ 3 శాఖల్లో గురువులుగా ఎదిగిన శిష్యులు దయా సత్సంగ్ సభ్యుల నుంచి 12 మంది, ఆర్ష ఆనంద్ కుటీర్ సభ్యుల నుంచి 8 మంది, ArshaVidyaTarangini సభ్యుల నుంచి 10 మంది ఉన్నారు. ముందుగా దయా సత్సంగ్ సభ్యుల నుంచి వచ్చిన గురువులకు సన్మానం. చలసాని రాజ్యలక్ష్మి గారు, కలకోట మాధవి గారు, తాతినేని స్వర్ణలత గారు, ఎలవర్తి శారద గారు, కొత్తపు జయలక్ష్మి గారు, మొగిలిశెట్టి రేణుక గారు, మాదిరెడ్డి నిర్మల గారు, కొండూరు రత్న గారు, కొండూరు రాఘవరాజు గారు, బసిరెడ్డి భవాని గారు, పాపినేని శారద గారి తరఫున వారి తల్లిగారు సుశీలారావు గారు, ఉల్లి శ్రీలక్ష్మి గారు. ఇప్పుడు ఆర్ష ఆనంద్ కుటీర్ సభ్యులకు సన్మానం. పివిఎస్ఎస్ శాస్త్రి గారు, ఉయ్యూరు సాయిలక్ష్మి గారు, రావులపర్తి రాజేశ్వరి గారు, చక్కా శోభావతి గారు, లమ్మట ఆశారాణి గారు, కాశీచేనుల సుధామూర్తి గారు, దాట్ల జానకి గారు, బోయినేపల్లి యాదగిరిరావు గారు. ఇప్పుడు Arsha Vidya Tarangini సభ్యులకు సన్మానం. మూల్పూరి విష్ణుప్రసాద్ గారు, తిరుమలశెట్టి రామ్మోహనరావు గారు, కర్పూరపు శ్రీధర్ గారు, పబ్బా రాజేష్ గారి తరఫున వారి శ్రీమతి లావణ్య గారు, అనుగు దేవకి గారు, గంధవరపు మంజుల గారు, వడ్లమాని యజ్ఞేశ్వరరావు గారు. ఇంకో ముగ్గురు ఉన్నారు, వారు ఇవాళ రాలేకపోయారు, అయినా వారి పేర్లు చదువుతాను. హరి జగన్నాథ శర్మ గారు, జిఎస్ఎన్ మూర్తి గారు, కోడూరి మోహనరావు గారు. ఈ ముగ్గురు నేడు ప్రత్యక్షంగా గౌరవ పురస్కారాన్ని అందుకోలేకపోయినా వారి వంతు కృషి వారు చేస్తున్నందుకు వారికి కూడా సభాముఖంగా అభినందనలు తెలుపుకుంటున్నాము. తైతిరీయోపనిషత్తులో గురువు శిష్యులకు యజ్ఞాలు, దృక్పథం, విలువలతో కూడిన ధర్మశాస్త్రాన్ని బోధిస్తాడు. దీని అనుశాసనం అంటారు. శిష్యులు గురువు దగ్గర నేర్చుకున్న ఈ ధర్మసూత్రాలను వారి జీవితంలో ఆచరణలో పెట్టాలి. గురువుగా మారిన వారు ఆచార్యుని పదానికి ధీటుగా నిలబడాలి. ఆచార్యుడు అంటే చేసిన బోధను ఆచరణలో పెట్టే గురువు. ఆ హితబోధను మీ గురువు గారు రాఘవరావు గారు తైతిరీయోపనిషత్తు నుంచి చేస్తారు.
వేదమనూత్యాచార్యోంతే వాసినమనుశాస్తి సత్యం వద ధర్మం చర స్వాధ్యాయ ఆన్మా ప్రమదః ఆచార్యాయ ప్రియం దనుమాహృత్య ప్రజాతంతుం మా వ్యవచ్చేత్సీః సత్యాన్న ప్రమదితవ్యం ధర్మాన్న ప్రమదితవ్యం కుశలాన్న ప్రమదితవ్యం భూత్యై న ప్రమదితవ్యం స్వాధ్యాయ ప్రవచనాభ్యాం న ప్రమదితవ్యం దేవపితృకార్యాభ్యాం న ప్రమదితవ్యం. మాతృదేవో భవ పితృదేవో భవ ఆచార్యదేవో భవ అతిథి దేవో భవ. యాన్యనవద్యాని కర్మాణి తాని సేవితవ్యాని నో ఇతరాణి. యాన్యస్మాకగుం సుచరితాని తాని త్వయోపాస్యాని నో ఇతరాణి. ఏకే చాస్మచ్శ్రేయాగుంసో బ్రాహ్మణాః తేషాం త్వయాసనేన ప్రశ్వసితవ్యం. శ్రద్ధయా దేయం అశ్రద్ధయా దేయం శ్రియా దేయం క్రియా దేయం భియా దేయం సంవిదా దేయం. అథ యది తే కర్మ విచికిత్సా వా వృత్త విచికిత్సా వా స్యాత్ ఏతత్ర బ్రాహ్మణా సమ్మర్షిణః యుక్తా ఆయుక్తాః అలూక్షా ధర్మకామాః స్యుః యథా తే తత్ర వర్తేరన్ తదా తత్ర వర్తేథాః. అథాభ్యా ఆఖ్యాతేషు ఏ తత్ర బ్రాహ్మణాః సమ్మర్షిణః యుక్తా ఆయుక్తాః అలూక్షా ధర్మకామాః స్యుః యథా తే తేషు వర్తేరన్ తదా తేషు వర్తేధా. ఏష ఆదేశః, ఏష ఉపదేశః, ఏషా వేదోపనిషత్, ఏతదనుశాసనం, ఏవముపాసితవ్యం, ఏవముచైత్యదుపాస్యం.
తైత్తిరీయోపనిషత్తులోని ఈ మంత్రాల సారాంశం: సత్యాన్ని పలుకు, ధర్మాన్ని వీడకు, స్వాధ్యాయాన్ని ఎన్నడూ ఉపేక్షించకు, ఆచార్యునికి ఇష్టమైనంత ధనాన్ని గురుదక్షిణగా సమర్పించు, పెళ్లి చేసుకుని వంశాభివృద్ధి చేయి, సత్యం నుంచి తప్పిపోకు, ధర్మం నుంచి తప్పిపోకు, శరీర రక్షణను ఉపేక్షించకు, సంపదలను తోసిపుచ్చకు, శాస్త్ర అధ్యయనాన్ని, శాస్త్రాన్ని బోధించటాన్ని ఎన్నడూ విస్మరించకు, భగవదారాధనను, పితృకార్యాలను ఎన్నడూ విస్మరించకు, తల్లిని, తండ్రిని, గురువును, అతిథిని దైవ స్వరూపులుగా ఆరాధించు, శాస్త్రం బోధించిన కర్మలనే పాటించు, నో ఇతరాణి అంటే శాస్త్రం ఒప్పుకోని కర్మలను చేయకు, ఆచార్యుల మంచి నడవడికనే పాటించు, వేదవేత్తల నుంచి ధర్మ సూక్ష్మాలు నేర్చుకో, దానం శ్రద్ధగా, సమృద్ధిగా, అణకువతో, భయంతో, దేశకాల పాత్రలనెరిగి చేయి, కానీ అశ్రద్ధగా చేయకు. గురువులుగా మారిన ఈ శిష్యులకు మళ్ళీ ఒకసారి ధర్మసూత్రాలను గుర్తు చేస్తూ వారు ఆచార్యులుగా బాగా రాణించాలని దీవిస్తున్నారు గురువుగారు రాఘవరావు గారు. శుభం భూయాత్.